వార్తనండి. అన్ని వీడియోస్ పేపర్లో వస్తున్నాయి. మరి ప్రజెంట్ ఈ రోజు కళ్యాణ్ నగర్, రాజేశ్వర నగర్, జంగల్ కాలనీ, కొంతమూరు మరి చిరుతపులి ఆ, తిరుగుతుందని సమాచారం మాకు వచ్చింది. మరి మా అధికారులు ఇక్కడ పంపించి అనౌన్స్మెంట్ చేయమన్నారు. మరి పిల్లల్ని కొంచెం బయటికి పంపించొద్దమ్మా. మీరు సిక్స్ థర్టీ పిల్లల్ని ఎక్కడ పంపించొద్దు. దయచేసి పిల్లల్ని బయటికి పంపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పంపించండి, ఇంట్లోనే పెట్టండి. బయటికి పంపించేటప్పుడు కూడా కూడా మీరు ఉండండి. మీరు కూడా బయటికి వెళ్ళేటప్పుడు సింగిల్ గా వెళ్ళొద్దు, టార్చ్ లైట్స్ వేసుకుని వెళ్ళండి. కూర్చున్నప్పుడు నుంచున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ, ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే అడుగులు వెంటనే మాకు మీకు ఇచ్చిన టోల్ ఫ్రీ నెంబర్కి మాకు తెలియపరుస్తారని కోరుకుంటున్నాం. మమ్మల్ని మీరు కోఆపరేట్ చేస్తారని. అలాగే చిరుతపులి ఒకవేళ మీకు కనిపించినా ఒకవేళ చంపడం కానీ కొట్టడం కానీ మరి చట్టానికి నేరం అండి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు గవర్నమెంట్ యాక్ట్ ఇచ్చిందండి. దాని మీద షూట్ చేయడం కానీ ఎటువంటి మరి దాన్ని చంపడం కానీ ఇమీడియట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి. దాన్ని చంపకుండా మనం ప్రాణం రక్షిస్తూ దాని ప్రాణం రక్షిస్తూ మనం కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్దామండి. దయచేసి ఈ మాటలు గమనిస్తారని కోరుకుంటున్నాను. Thank you.